అందరికీ మరణాత. దేవుని చిత్తమును బట్టి మరి యొక్క శిలువ ధ్యాన దినములోనికి ప్రవేశించి ప్రభువును ధ్యానించుటకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రత్యేకమైన సమయమును బట్టి దేవుని స్తుతించుచు ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. కూడి వచ్చిన మీ అందరికీ శిలువ దీవెనలు కలుగును గాక. ఆమెన్. ఈరోజు నేను మీకు బోధించాలనుకునేటటువంటి అంశం ఏమిటంటే, సిలువను జ్ఞాపకము చేసుకొనండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చూద్దాం. దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సిలువపై వ్రేలాడుచు ఉన్న కల్వరి గొర్రె పిల్ల అయినటువంటి యేసుక్రీస్తు అభ్యర్థించుచున్నటువంటి అభ్యర్థనలలో మొదటి అభ్యర్థనను మనం ఇప్పుడు ధ్యానము చేయుచు ఉన్నాము. సిలువలో వేలాడుచున్న కల్వరి గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు యొక్క అభ్యర్థన ఏమిటి అంటే, సిలువను లేక సిలువలో వేలాడుచు ఉన్నటువంటి కల్వరి గొర్రె పిల్లను జ్ఞాపకము చేసుకొనండి. జ్ఞాపకము అనేది మానవునికి దేవుడిచ్చినటువంటి ఒక వరముగా ఉన్నది. మన తల్లిదండ్రులు, మన తాత నానమ్మ గారులు, మన పెద్దలు, మన గురువులు, మన నాయకులు నేటి దినమందు కొందరు ఉన్నారు, కొందరు మన మధ్య లేరు. వారు మన మధ్య లేకపోయినా వారు చూపించినటువంటి ప్రేమ, వారు చేసినటువంటి అద్భుతమైన కార్యములు, వారు బోధించినటువంటి బోధనలు మన మధ్య జ్ఞాపకాలుగా ఉండి ఉన్నవి. ఆ జ్ఞాపకాలు మనల్ని ఉత్తేజపరచుచూ ఉన్నవి. ఆ జ్ఞాపకాలు మనలను నడిపించుచూ ఉన్నవి. కాబట్టి జ్ఞాపకం అనేది మానవునికి దేవుడిచ్చినటువంటి ఒక వరమై ఉన్నది. అందుచేత ప్రతి వారు బైబిల్లో ఉన్నటువంటి విషయములన్నిటినీ కూడా, దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలన్నిటినీ కూడా జ్ఞాపకము ఉంచుకొనవలసిన వారమై ఉన్నాం.
ఈ జ్ఞాపకాలు ఎక్కువైతే కలవరింపులు వస్తాయి. నిద్రలో ఉన్నప్పటికీ కూడా ఈ జ్ఞాపకాలను బట్టి అతడు కలవరిస్తూ ఉంటాడు. దైవజనులు దేవదాసయ్య గారి మాటల్లో వధువు సంఘ కన్యక కలవరింపుల కన్యక అన్నారు. అందుకే వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచూ ఉన్నది అనే కీర్తనలో వరుని ప్రేమ స్మరణతోనే, వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమౌ చున్నది, వరుని మీద నున్న ప్రేమ పెరగనిచు చున్నది, తరగనియాకున్నది, వరుడు వరుడను చున్నది, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచు చున్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి, జ్ఞాపకాలు ఎక్కువైతే కలవరింపులు వస్తాయి. ఇప్పుడు ఈ వధువు సంఘం అనేటటువంటి కన్యక కలవరింపుల కన్యక, వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమవుచున్నది. వరుని మీదనున్న ప్రేమ పెరగనిచ్చుచున్నది, తరగనీయకున్నది. వరుడు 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 అని అంటూ ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలు నిత్యము శిలువ యజ్ఞాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క సిలువలో మనకిచ్చినటువంటి ఆ మహిమను అందుకొని రెండవ రాకడకు సిద్ధపడుతూ వరుడు వరుడు అంటూ, మరణాత మరణాత అంటూ ఆ ప్రభుని రాక కొరకు ఎదురు చూడవలసిన వారై ఉంటూ ఉన్నారు. ఇలాగూ కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారై ఉంటూ ఉన్నారు. మనం చదువుకున్నటువంటి కొరింథీయులకు రాసిన పత్రికలు మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూస్తే ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి సూచనగా ఆయన చెబుతూ ఉన్నాడు పౌలు గారు, ఇది నేను ప్రభువు వలన పొందాను. ఆ ప్రియమైన ప్రభు తాను అప్పగింపబడినటువంటి రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఇచ్చుచు, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకాయ్ దీనిని చేయుడని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఐదు వచనంలో ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకాయ్ దీనిని చేయుడని చెప్పాను.
నేటి దినముల యందు మనము అందుకొనుచు ఉన్న ఈ సంస్కార పాత్రలో ఉన్నటువంటి ఆయన యొక్క శరీరము, ఆయన రక్తము. ప్రియమైనటువంటి వాళ్ళ దీన్ని మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు, ఆ రొట్టెను అందుకున్నప్పుడు ఆ శరీరమును అందుకున్నట్టుగా మనము క్రీస్తు శరీరాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ద్రాక్షను అందుకున్నప్పుడు ప్రభు యొక్క రక్తాన్ని అందుకున్నట్టుగా మనము జ్ఞాపకము చేసుకోనాలి అనే మాట పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కొంచెం ముందుకు పాత నిబంధనలోనికి మనం వెళితే ఇశ్రాయేలీయుల సంఘము ఐగుప్తు దేశంలో ఉండి అక్కడి నుండి తిరిగి వారు ప్రయాణము చేయుచు ఆ పాలుతేనెలు ప్రవహించే పాలస్తీనానికి వెళ్ళడానికి ముందు ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో వీరిని విడిపించడానికి లేక అక్కడి నుంచి పంపడానికి ఇష్టపడలేదు కనుక దేవుడు అక్కడ కొన్ని తెగుళ్లను రప్పింపచేశారు. అందులో ఆఖరి తెగులు ఆ మొదటి బిడ్డ సంహారము, తొలి పిల్ల సంహారం. ఆ సమయమందు ఇశ్రాయేలీయులు మరణించకుండా ఉండునట్లు, సంహార దూత ఇశ్రాయేలీయుల ఇండ్లలో ప్రవేశింపకుండునట్లు దేవుడు మోషే ద్వారా చేసిన కార్యం ఏమిటంటే, ఓ గొర్రె పిల్లను, ఇంటికి ఒక గొర్రె పిల్లను చొప్పున వధించాలి. పస్కా గొర్రె పిల్ల వధించాలి. ఆ వధించినటువంటి ఆ యొక్క రక్తాన్ని ఈ సోపు కొంచెం తీసుకొని ఆ గుమ్మం యొక్క నిలువు కొమ్ములకు అడ్డ కొమ్ములకు పోయాలి, ఆనవాలుగా, గుర్తుగా. ఆ మాంసాన్ని చేదు కూరలతో వారు ఆ తినాలి, పొలవని పిండితో పిలి పులియని రొట్టెతో వారు తినాలి అనేటటువంటి ఒక ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటును గురించి నిర్గమకాండము పన్నెండు అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం చూస్తే, నిర్గమకాండము పన్నెండు అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం చూస్తే, కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును, మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను, తరతరములకు నిశ్చయమైన కట్టడగా దానిని ఆచరింపవలెను. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును, జ్ఞాపకార్థమైన దగును. పాత నిబంధనలో ఒక జ్ఞాపకార్థ కార్యము కట్టడ మనకు చెప్పబడుతూ ఉంది. తరతరములకు ఇది కట్టడగా ఉండాలి అన్నారు. అందుకే ఈనాటి వరకు కూడా ఇశ్రాయేలీలు ఈ పస్కా పండుగను ఆచరించుచు ఉన్నారు.
క్రైస్తవులమైన మనము కూడా పస్కా అనే పేరు మీద ఆచరించకపోయినప్పటికీ మంచి శుక్రవారం అను పేరున మనము ఈ కార్యమును జరిగిస్తూ ఉన్నాం. ఎందుకంటే తరతరములకు ఇది కట్టడని పద్నాలుగో వచనంలో ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును, మీరు యెహోవాకు పండుగ దాన్ని ఆచరింపవలెను, తరతరములకు నిశ్చయమైన కట్టడగా దానిని ఆచరింపవలెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. పాత నిబంధనలో ఉన్న పస్కా గొర్రె పిల్లకును అలాగే నూతన నిబంధనలో ఉన్న కల్వరి గొర్రె పిల్లకు సూచనగా మనం చూస్తూ ఉన్నాం. పస్కా గొర్రె పిల్ల కల్వరి గొర్రె పిల్లకు సూచనగా ఉన్నది. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో బాప్తిస్మిచ్చే యోహాను ఈ యేసు ప్రభువును చూచి చెప్పిన మాట, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నారు. లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అని యేసు క్రీస్తునకు పస్కా గొర్రె పిల్ల ఏ విధంగా వారు సంహరింపకుండున్నట్లుగా, సంహారదూత వారిని సంహరింపకుండున్నట్లుగా కాపాడి ఉన్నదో, అలాగే మరి యేసు క్రీస్తు అనే గొర్రె పిల్ల కూడా లోక పాపములన్నిటినీ కూడా మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రికలో ఐదు అధ్యాయము ఆరవ వచనం నుండి కొంత వివరణ మనకిస్తున్నారు. చూడండి, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిపిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయనని మీరు ఎరుగరు కదా, మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు కనుక క్రొత్త ముద్ద అవుటకాయ ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. పాత నిబంధనలు ఇశ్రాయేలీయులను రక్షించినటువంటి ఆ పస్కా పశువే నేటి దినములయందు క్రీస్తు అనే పస్కా పశువు అని వర్ణిస్తూ ఎనిమిదో వచనంలో, గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గత దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును నను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. గొర్రె పిల్ల విలువైన రక్తములు గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ పొందితిన్, కడుగబడి నేను రక్షణ పొందితిన్, నా సంకటములన్నీయు తీరిపోయెను, సంహారదూత నన్ను దాటిపోయెను. దేవునికి స్తుతి కలుగునుగాక. గమనించండి, పాత నిబంధనలో పస్కా గొర్రె పిల్లను జ్ఞాపకము చేసుకొనాలి. కొత్త నిబంధనలో ఆ పస్కా గొర్రె పిల్లకు సూచనగా ఉండినటువంటి కల్వరి గొర్రె పిల్ల అయినటువంటి యేసుక్రీస్తు శిలువ యజ్ఞమును, యేసుక్రీస్తు శిలువ త్యాగమును, యేసుక్రీస్తు శిలువ బలిని, ఆ బలి ద్వారా మనకు సంక్రమించినటువంటి ఆశీర్వాదములను మనము నిత్యము జ్ఞాపకము చేసుకొనవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అందుకు సూచనగా క్రీస్తు ప్రభువారు తాను భూలోకము నుండి పరలోకానికి ఎక్కి వెళ్ళక మునుపు ఆ చివరి రాత్రి, ఆ దినము పస్కా పండుగ గనుక ఆ పస్కా పండుగను ఆచరించేటటువంటి ఆ సమయంలో ఆ రొట్టెను తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకయ్యబడినటువంటి నా శరీరము అని ఆ పిదప ఆయన పాత్రను ఎత్తుకొని ఆ ద్రాక్షను వారి చేతుల్లో పెడుతూ, ఇది మీ కొరకయ్యబడినటువంటి నా రక్తము అని, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికై ఈ శరీర రక్తాలను అందుకోండి అంటూ తెలియచేస్తూ అక్కడ ఒక మాట చెప్పారు. ఏమని? పదకొండు ఇరవై ఐదులో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండు ఇరవై ఐదులో మనం చూస్తే, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన. బైబిల్ గ్రంథంలో మనకి రెండు నిబంధనలు కనబడుతున్నాయి. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన ఏమి చెబుతూ ఉంది? హెబ్రీయులకు రాసిన పత్రికలు తొమ్మిది అధ్యాయము ఇరవై రెండు వచనాన్ని మనం చూస్తే, హెబ్రీ పత్రిక తొమ్మిది అధ్యాయము ఇరవై రెండు వచనాన్ని మనం చూస్తే, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చును. ఇది పాత నిబంధన కార్యమై ఉంటూ ఉన్నది. నిర్గమకాండములో ఇరవై నాలుగు అధ్యాయంలో మనం ఆరో వచనం నుంచి మనం చూస్తే, అప్పుడు మోషే వాటి రక్తములో సగము తీసుకొని పల్లెములో పోసి ఆ రక్తములో సగము బలిపీఠం మీద ప్రోక్షించెను. అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులంటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పాను. నిబంధన రక్తము, రక్త నిబంధన. రక్త నిబంధనలో పాత నిబంధన ఏమిటి అంటే, ఒక వ్యక్తి పాపము నుండి విడుదల చేయబడాలి అంటే, ఒక వస్తువు పాపము నుండి పవిత్రపరచబడాలి అంటే రక్తము చిందించాలి. రక్తము చిందించకుండా పాప పరిహారము కాదు అనేటటువంటి మాట మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇది పాత నిబంధన. క్రొత్త నిబంధన ఏమిటి? క్రొత్త నిబంధన ఏమిటి? ఇది నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన అన్నారు కదా, ఏమిటి క్రొత్త నిబంధన అంటే? పాపం పరిహారం కావాలంటే రక్తం కావాలి. కానీ ఇప్పుడు క్రొత్తగా మీరు బలులు అర్పణ చేయవలసిన అవసరం లేదు, బలులు అర్పణ చేయవలసిన అవసరం లేదు. కానీ మనందరి పాప పరిహారము కొరకు గొర్రె పిల్ల వలె గొర్రె పిల్ల వలె చనిపోయినటువంటి యేసు క్రీస్తు సిలువ యొద్దకు వచ్చి ఆ రక్తములో నా పాపాలను కడగమని వేడుకుంటే ఆ ప్రియమైన ప్రభు మన మన యొక్క పాపములన్నిటినీ యేసు రక్తముతో శుద్ధి చేస్తారు. ఇది ఒక విషయం అయితే, రెండవ విషయం ఏమిటి, క్రొత్త నిబంధన ఏమిటి అంటే మత్తయి సువార్తలు ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నిబంధన అనే దగ్గర క్రొత్త నిబంధనని ఫుట్ నోట్లో వ్రాయబడుట మనం చూస్తున్నాం. క్రొత్త నిబంధన. పాత నిబంధన ఏమిటి అంటే రక్తాన్ని చిందించండి. క్రొత్త నిబంధన ఏమిటంటే ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన శరీరాన్ని తినండి, ఆయన రక్తమును త్రాగండి. ఇది క్రొత్త నిబంధన. గమనించాలి. అందుకనే నిబంధన రక్తము అనే మాట మనం అక్కడ చూడగలుగుతున్న ఈ పాత్ర నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన అను మాట మనం చూడగలుగుతున్నాం. జ్ఞాపకం చేసుకోవలసిన విషయాలు రెండు విషయాలు మనం ధ్యానం చేసాము. అలాగే అలాగే నిబంధనలు రెండు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన అను మాటలు మనము చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. అలాగే రెండు మరి ఆచారములు, రెండు పద్ధతులు. ఆ పస్కా గొర్రె పిల్ల భుజించేటప్పుడు వారు ఏ విధమైనటువంటి స్థితి కలిగి ఉండాలో నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో మరి ప్రియమైన దేవుడు వారికి చెప్పిన సంగతులు. అలాగే మరి క్రైస్తవ విధానంలో ఈ మరి కల్వరి గొర్రె పిల్లని యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని పుచ్చుకునేటప్పుడు, ఆయన రక్తాన్ని త్రాగేటప్పుడు ఏ విధంగా ఉండాలో మనకు కనబడుచు ఉన్నది. ఆ క్రొత్త నిబంధన ఏమిటి అంటే ఆ యొక్క సిలువ రక్తమే మన పాపాన్ని పరిహారం చేస్తుంది. రెండు, ఆ సిలువ రక్తమే మనకు బలాన్ని శక్తినిచ్చే సాధనమై ఉంటూ ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము, నీ రక్తధారలే ఇలా పాపికాశ్రాయ మీచును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. దేవునికి స్తుతి కలుగును గాక. పస్కా గొర్రె పిల్ల యొక్క అనుభవం ఏమిటి? పస్కా గొర్రె పిల్లను మనము ఎలాగూ తీసుకునవలసి ఉన్నాం? వారి యొక్క ఆచార ప్రకారంగా ఏమనుంది అంటే, మా కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తే పస్కాను వారు జ్ఞాపకం చేసుకోవాలి, చేతులు కడుక్కొని భోజనానికి రావాలి, రొట్టె విరవాలి, విమోచన గాథ దేవుడు వారిని ఎలాగూ విడిప విడుదల చేశాడు, పిల్ల పిల్ల తరములకు దాన్ని వినిపించాలి. అలాగే వారు కీర్తనలు నూట పదమూడవ కీర్తన నుండి నూట పద్దెనిమిదవ కీర్తన వరకు ఆ స్తుతి కీర్తనలు వారు గానం చేస్తారు. అలాగే ఈ ఆహారాన్ని చేదు కూరలతో వారు తినాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పస్కాను వారు భుజించాలి. ఇది పస్కా గొర్రె పిల్లను భుజించడానికి ఉండవలసినటువంటి విషయములు. మరికొన్ని విషయాలు నిర్గమకాండంలో మనకు కనబడుతూ ఉన్నాయి, కొన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగే కూర కల్వరి గొర్రె పిల్లల గురించి కూడా ఇక్కడ మనకి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాల్లో మనం చూస్తే ఆ మనకు అనేకమైన మాటలు కనబడుతూ ఉన్నాయి. వారు మరి కల్వరి గొర్రె పిల్లను జ్ఞాపకం చేసుకోవాలి అని, అలాగే ఆయన మరణాన్ని ప్రచురించాలి అని, అయోగ్యంగా పుచ్చుకొనకూడదు అని, తమను తాము పరీక్షించుకొనవలెనని, తమను తాము వివేచించుకొనవలెను అని, తమను తాము విమర్శించుకొనవలెనని, అలాగే కనిపెట్టుకుని ఉండవలెను అని మరి కొన్ని విషయములు మనకు కనబడుచు ఉన్నవి. క్రైస్తవ విధానము, యూదుల ఆచారము మనకు కనబడుచు ఉన్నది. ఇప్పుడు పౌలు గారు ఇక్కడ నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటూ కొన్ని హెచ్చరికలు కొరింథీ సంఘానికి ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఏం చేయాలో, ఎలా దీన్ని ఆరగించాలో, ఎలా దీన్ని అందుకోవాలో తెలియచేస్తూ చూడండి, ఇరవై ఆరో వచనంలో ఈ రొట్టెను తిని ఈ పాత్రను త్రాగువాడు ప్రభువు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురించాలి. ముందు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో జ్ఞాపకం చేసుకోవాలి అన్నారు. రెండు, ఆయన మరణాన్ని ప్రచురించాలి అన్నారు. ఇరవై ఏడో వచనంలో మనం చూస్తే ఎవడు అయోగ్యంగా ఆ రొట్టెను పుచ్చుకోకూడదు, పుచ్చుకుంటే అపరాధి అవుతాడు అని చెప్తున్నారు. అయోగ్యంగా పుచ్చుకుంటే అపరాధి అవుతాడు. ఇరవై ఏడో వచనం అన్నమాట. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును లేక ఆయన పాత్రను త్రాగును వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి అయోగ్యంగా పుచ్చుకుంటే అపరాధులమవుతాము. నాలుగవ వచనాన్ని, నాలుగవ మాట మనం చూస్తే పరీక్షించుకొనాలి. అందుకని ఇరవై ఎనిమిదో వచనం, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఏదో రొట్టి పంచుతున్నారులే, రసాన్ని పంచుతున్నారులే అని అనుకొనకుండా అనుకొనకుండా ఇరవై తొమ్మిది వచనంలో ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తన శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచూ ఉన్నాడు. ప్రభు యొక్క శరీరం అని వివేచించకుండా తిని త్రాగేవాడు తనకు శిక్షావిధి కలుగుటకే. కాబట్టి వివేచించుకొనవలెను. అందుకునేటటువంటి రొట్టె ఇది ప్రభు శరీరం అని, అందుకునే ఈ రసము ఇది ప్రభు రక్తమని వివేచింపవలెను. తండ్రి గారు మనకు రాశారు, అందుకొను రొట్టెతో ఆయన శరీరము అందుకొందుము మర్మ మదియాద్భుతము, ఎందారెన్నో మార్లి వందల ఏండ్లలో వందించి తిన్నాను బాధాయు తరుగులేదు, వందించి త్రాగినను బాధాయు తరుగులేదు. అందుకుని రొట్టెతో ఆయన శరీరము అందుకొందుము మర్మం ఇది అద్భుతము. అందుకుని రసముతో ఆయన రక్తము అందుకొందుము మర్మం ఇది అద్భుతము. కాబట్టి రసము ఆయన రక్తము అని వివేచించుకొని త్రాగవలసి ఉన్నాం, తినవలసిన వారమై ఉన్నాం, అలాగే విమర్శ చేసుకునవలసిన వారమై ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించాలి. మళ్ళా మనమే ముప్పై ఒకటి వచ్చిన అయితే మళ్ళీ మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదుము. మళ్ళీ మనమే విమర్శ చేసుకుంటే. కాబట్టి దేవుని పిల్లలమైన మనము పస్కా గొర్రె పిల్ల రక్తమును తీసుకొనుటకు ఏ విధమైనటువంటి విధానములు ఉన్నవో అక్కడ మనం చూచాము. అలాగే ఈ శరీర రక్తాలను అందుకొనుటకు కూడా జ్ఞాపకం చేసుకుంటే ప్రభు యొక్క ప్రభు యొక్క శరీరము ప్రభు యొక్క రక్తమని ఆయన మరణమును జ్ఞాపకము చేసుకుంటూ మనము వీటిని త్రాగవలసిన వారమై ఉన్నాం. చివరిగా నేను కొద్దిగా ఒకటి రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. అదేమిటి అంటే, ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకు ఉత్తరములు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏడు సంఘాల ఉత్తరాల్లో మనం చూసినప్పుడు రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎఫెసు సంఘాన్ని హెచ్చరిస్తూ ఆయన చెబుతున్నటువంటి మాట, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయము. అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. ఏ స్థితి నుండి పడితివో ఎరిగి ఆ స్థితిని నీవు జ్ఞాపకము చేసుకొనుము. చాలామంది ఆశీర్వదింపబడిన మీదట, దీవింపబడిన మీదట వారి స్థితిని మర్చిపోయి, వారు ఏ స్థితి నుండి వచ్చారో, ఎక్కడి నుంచి వచ్చారో మర్చిపోయి గర్వించి అహంభావంతో, అవివేకంతో, అజ్ఞానంలో సాగిపోతూ ఉన్నారు, సాగిపోతూ ఉన్నారు, సాగిపోతూ ఉన్నారు. ప్రియులరా, మన పూర్వస్థితి మళ్ళీ మళ్ళా మనం జ్ఞాపకం చేసుకొని మరి మొదటి క్రియలు, ఆ మొదటి కార్యములు మనమందరం కూడా చేయాలి. తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనంలో అతడికి బుద్ధి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసి, నా తండ్రి ఇంట అనేక మంది కూలి వాండ్రకు సమృద్ధి అయిన భోజనం దొరుకుచూ ఉండగా నేనెందుకు ఇక్కడ యాతన పడాలా, మరలా నా తండ్రి ఇంటికే వెళతానని అతను నిర్ణయించుకున్నట్టుగా దేవుని పిల్లలమైన మనందరం కూడా ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలని ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవలసిన వారంగా ఉంటూ ఉన్నాము, గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మూడవ అధ్యాయంలో కూడా మనం చూస్తే, మూడవ అధ్యాయంలో కూడా మరి సార్దీ సంఘానికి తెలియచేస్తూ ఈ మాటలు చెబుతా ఉన్నాడు. మూడవ వచనంలో, నీవెలాగ ఉపదేశం పొందితవో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని నేను దొంగవలే వచ్చేదను. ఆయన శీఘ్రంగా రాబోతూ ఉన్నాడు, దొంగవలే ఆయన రాబోతా ఉన్నాడు. ప్రియులరా, మనమందరం జాగరూకులమై మనం ఎలాగ ఉపదేశం పొందామో, ఎలాగూ వింటిమో వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకం చేసుకొని ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన రాక కొరకు సంసిద్ధులమై సాగిపోదాం. దేవుడటి భాగ్యము, ధన్యత, దీవెన మీకు దయచేయనుగాక. ఆమెన్. తండ్రి, మీకు స్తుతి. జ్ఞాపకము మీరు మాకిచ్చిన ఒక వరమై ఉన్నది కనుక మీరు మా ఎడల చూపిన ప్రేమ, దయ, కనికరం, మేము శత్రువులమై ఉండగా మాపై చూపిన ప్రేమను మేము జ్ఞాపకం చేసుకొని నిశ్చయము మీ ఎడల మేము కృతజ్ఞత కలిగి సాగిపోగలిగిన ధన్యకరమైన జీవితం మాకిచ్చి రెండవ రాక కొరకు మా అందరినీ సంసిద్ధపరచుము.
యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మానుదినారిని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. మమ్మను శోధనను తేకుమొక్కి నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.